is called the accuser of the brethren.
ఎందుకంటే అపవాదికి ఉన్నటువంటి పేరు ఏమిటంటే సహోదరులను నిందించేవాడు.
He keeps on accusing us.
ఎల్లప్పుడూ మన మీద నేరం మోపుతూ ఉంటాడు.
He accuses us to God and he accuses us to ourselves.
ఆయన దేవుని దగ్గర మన మీద నేరం మోపుతూ ఉంటాడు, మన దగ్గర కూడా మన గురించి నేరం మోపుతూ ఉంటాడు, మన గురించి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నేరం మోపుతూ ఉంటాడు.
And he accuses us to other people also. See Revelation chapter twelve.
ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం,
Revelation chapter twelve
ప్రకటన పన్నెండు
and verse ten.
పది వచనం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పది వచనం.
He is the accuser of our brethren who accuses them before God day and night.
రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది.
See what the devil does.
చూడండి, అపవాది ఏం చేస్తున్నాడు?
Day and night, he's got one job.
రాత్రింబగళ్ళు ఎల్లప్పుడూ ఒకే ఒక పని.
You know what he's doing?
ఏం చేస్తున్నాడు తెలుసా?
Accusing.
నేరం మోపటం.
Who is he accusing?
ఎవరు నేరం మోపుతున్నాడు?
He's not accusing all the unbelievers who are his children.
తన బిడ్డలైనటువంటి అవిశ్వాసులైన వాళ్ళందరి మీద నేరం మోపట్లేదు.
Are you a child of God?
నీవు దేవుని బిడ్డవా?
Then the Bible says the devil is accusing you to God.
అప్పుడు బైబిల్ చెప్తుంది, దేవుడు నిన్ను గురించి నీ మీద దేవుని దగ్గర నేరం మోపుతున్నాడు.
He's accusing me to God.
నా మీద దేవుడు నేరం మోపుతున్నాడు.
He's not telling any lies.
ఏం అబద్ధాలు చెప్పట్లేదు.
He cannot tell lies to God.
దేవుని దగ్గర అబద్ధాలు చెప్పలేడు.
He cannot say, ah, that person there murdered somebody.
అక్కడ ఉన్నటువంటి వ్యక్తి పలానా వాళ్ళని హత్య చేశాడని చెప్పట్లేదు.
<laughs> That's a lie.
ఎందుకంటే అది అబద్ధం.
And he knows he cannot tell lies to God.
తనకు తెలుసు దేవుని దగ్గర అబద్ధాలు చెప్పడానికి వీల్లేదంట.
He tells lies to us.
మన దగ్గరే అబద్ధాలు చెప్తాడు, అది దేవుని దగ్గర అబద్ధం చెప్పడు.
But he won't tell a lie to God, because God knows everything.
ఎందుకంటే దేవునికి అన్నీ తెలుసు.
But what does he tell?
కానీ ఏం చెప్తాడు?
He tells the truth.
సత్యం చెప్తున్నాడు.
He says, see, that person is calling himself believer and he is cheating in that place.
అంటున్నాడు, చూడు ఆ పలానా వ్యక్తి విశ్వాసం చెప్పుకుంటున్నాడు, కానీ పలానా విషయంలో మోసం చేస్తున్నాడు.
He's signing a false statement to make some money in the office.
ఆఫీసులో ఏదో డబ్బు తీసుకోవడానికి తప్పుడు పత్రం మీద సంతకం పెడుతున్నాడు.
And all that person is saying he's child of God and he's cheating in the examination.
మరి ఆ వ్యక్తి దేవుని బిడ్డనని చెప్తున్నాడు, పరీక్షలో కాపీలు కొట్టేస్తున్నాడు.
And see that husband and wife, they say they are believers, and see them fighting each other in the house.
ఆ పలానా వాళ్ళు భార్య భర్తలు మేము విశ్వాసంలో చెప్పుకుంటున్నారు, ఇంట్లో రోజు పోట్లాడుతున్నారు.
Like that he's accusing.
ఇట్లా నేరం మోపుతున్నాడు.
So he's always, he, he's got thousands and millions of demons who are just observing what all believers are doing wrong.
విశ్వాసులు చేసేటటువంటి తప్పులన్నీ కూడా గమనించి చూడడానికి అపవాది యొక్క అనుచరులు వందల కొలది వేల కొలది ఉన్నారు వాళ్ళందరూ.
And he sees two believers won't talk to each other.
ఎవరన్నా ఇద్దరు విశ్వాసులు ఒకరితో మాట్లాడుకోవట్లేదు అనుకో, వాళ్ళు వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు.
Ah, then they'll report to God. Ah, these people are your children.
చూడు వీళ్ళిద్దరు ఏంటి నీ బిడ్డల వీళ్ళు, వాళ్ళు అసలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు వాళ్ళు.
They won't talk to each other, see. So what can God say?
దేవుడు ఏమంటాడు?
See, he's accusing.
ఇట్లా నేరం మోపుతున్నాడు.
And some believer falls somewhere into some sin.
మరి ఒకవేళ ఏదైనా విశ్వాసి ఏదైనా విషయంలో పాపంలో పడిపోయాడు,
Immediately, the, the demon will go, see, see that person, see what he's fallen in.
వెంటనే ఒక దెయ్యం దేవుని దగ్గరికి వెళ్ళిపోయి, చూడు పలానా వ్యక్తి విశ్వాసం అంటున్నా పలానా పాపంలో పడిపోయాడు.
And not only accuses him to God, he accuses to ourselves.
దేవుని దగ్గర నేరం మోపడమే కాదు, మన దగ్గర కూడా వచ్చి ఆ నేరారోపణ చేస్తున్నాడు.
He says, you are useless.
నువ్వు పనికిరాని వాడివి, నువ్వు దేవుని బిడ్డవు కానే కాదు, నువ్వు నిన్నే కదా పాపంలో పడ్డావు నువ్వు మొన్నటి రోజు, పోయిన వారం, ఈ ఉదయం.
You're not a child of God. See, you fell into sin yesterday, day before yesterday, last week, this morning. He'll accuse you, accuse you, accuse you.
ఇట్లా అస్తమానం నేను నేరారోపణ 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 నీ మీద.
And not only that, he'll accuse you to other people.
అంతేకాదు వేరే వాళ్ళ దగ్గర కూడా నిన్ను గురించి నేరం మోపుతున్నాడు.
He, he may use you to speak to other people.
లేకుంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి నిన్ను ఉపయోగించుకోవచ్చు.
He will tell you, go and tell that person what something bad about that other person.
నీతో చెప్తాడు, చూడండి ఆయన గురించి ఆ చెడు జరిగిన సంగతి నువ్వు వెళ్ళి పలానా వాడికి చెప్పంటాడు.
Have you ever gone to somebody and spoken evil about somebody else?
మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఇతరుల గురించి ఏదైనా చెడ్డగా చెప్పారా? చెప్పారా చెప్పలేదా?
Have you ever gone to somebody and spoken evil about somebody else?
ఎవరి దగ్గరికన్నా మీరు వెళ్ళి ఇతరుల గురించి చెడుగా మీరు మాట్లాడారా, చెప్పారా ఎప్పుడైనా?
Who told you to say that?
అట్లా చెప్పమని ఎవరు చెప్పారు మీకు?
Who whispered in your ear, go and tell that person?
మీ మీ చెవిలో గుసగుస చెప్పి వెళ్ళి చెప్పు చెప్పు అని ఎవరు చెప్పారు మీకు?
You think it was the Holy Spirit?
పరిశుద్ధాత్మ చెప్పారనుకుంటున్నారా?
No, no, no.
కాదు.
That was the accuser of the brethren.
ఇది సహోదరుల మీద నేరం మోపేవాడు.
And you went and did it.
మీరు వెంటనే వెళ్ళిపోయి అలా చెప్పేశారు అంతే.
You were doing the devil's work for him.
అంటే అపవాది చేయవలసిన పని మీరు చేస్తున్నారు తనకు అనుచరుడిగా ఉండి.
That is to be a co-worker of Satan.
అంటే సాతానుకు మీరు జత పని వాళ్ళుగా ఉన్నారు.
Devil has got many co-workers
అపవాదికి ఎంతో మంది జత పని వాళ్ళు ఉన్నారు.
who accuse the brothers
సహోదరుల మీద నేరం మోపేవాడు.
day and night.
దివా